హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సెవెన్. ఒసై పిచ్చి, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదవే అన్నాడు విక్రమ్. ఆహా వద్దు సార్. నీ మొహం, ఇంత గాయం అయితే హాస్పిటల్కి వద్దు అంటావేంటే అని జైకి కాల్ చేశాడు విక్రమ్, అతడు కార్ తీసుకురాకపోవడంతో. హలో జై. హా బావా. నువ్వు మోక్ష దగ్గరికి వెళ్ళి తనని కార్ కీస్ అడిగి తీసుకురారా త్వరగా. ఏమైంది బా? అబ్బా ముందు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు బే, కాస్త త్వరగా వెళ్ళరా అని అరిచాడు విక్రమ్. ఓ ఓ సరేరా, ఒక్క రెండు నిమిషాలు అని జై మోక్ష క్లాస్కి పరుగు తీశాడు. అప్పుడే మేడం క్లాస్ చెప్తూ ఉండడంతో ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, ఒకసారి మోక్షని పిలుస్తారా, it's urgent అన్నాడు జై. మోక్ష అని పిలిచింది మేడం. హా మేడం అని మోక్ష జై వాయిస్ విని బయటికి వస్తుంది. వీడేంటి ఇలా వచ్చాడు అనుకుంటూ. మోక్ష నీ కార్ కీస్ ఇవ్వు, మీ అన్నయ్య ఇవ్వమని అంటున్నాడు, త్వరగా అన్నాడు జై. అవునా, కానీ ఎందుకు? అవన్నీ నాకు తెలియదు, నువ్వు ముందు తీసుకురా, ఇప్పటికే వాడు సీరియస్ అవుతున్నాడు. సరే ఒక్క నిమిషం ఉండు తీసుకొస్తాను అని మోక్ష వెళ్ళి తన బ్యాగ్లో ఉన్న కార్ కీస్ తీసుకొచ్చి జైకి ఇచ్చి నేను కూడా వస్తాను పదా అని జైతో కలిసి విక్రమ్ దగ్గరికి వెళ్ళింది. జై ఇంకా మోక్ష విక్రమ్ దగ్గరికి వచ్చేసరికి అతడు అనునే చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు. మోక్ష అక్కడ అనుని చూసి, అన్నయ్య ఏం జరిగింది, కార్ కీస్ ఎందుకు అడిగావు? అను నువ్వు క్లాస్కి రాకుండా ఇక్కడేం చేస్తున్నావు అని అంది. మోక్ష విక్రమ్ని అన్నయ్య అనగానే అను కళ్ళు పెద్దవి చేసుకొని విక్రమ్ని చూసింది. వామ్మో, మోక్ష విక్రమ్ సార్ చెల్లెలా, నాకు ఇప్పటి వరకు తెలియనే తెలియదు అనుకుంది తన మనసులో. ఏయ్ పిచ్చి, నడు హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు విక్రమ్. ప్లీజ్ వద్దు సార్, అది తగ్గిపోతుంది అని చెప్తున్నా కూడా ఈ హాస్పిటల్స్ అవి ఏవి వద్దు అంది అను భయపడుతూ. ఇప్పటికే చాలా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నా నేను, ఇంకొకసారి నేను అడగకముందే మర్యాదగా నువ్వు వచ్చి కారులో కూర్చో అన్నాడు విక్రమ్. అన్నయ్య అసలు ఏమైందో చెప్తావా? అను నువ్వైనా చెప్పవే అంది మోక్ష. ఒక్కసారి దాని చేయి చూడు మోక్ష నువ్వు.
చేయా? ఏమైంది అను? చూపించవే అని అను చేయిని బలవంతంగా పట్టుకొని చూసి ఆ గాయాన్ని చూసి మోక్షకే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయ్యో ఏంటి అను ఇది? అందుకే నోట్స్ రాయకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్నావా? కనీసం నాతో అయినా చెప్పొచ్చు కదా, ఎందుకంత దూరంగా ఉంటావు అని అంది మోక్ష. అబ్బా ప్లీజ్ మోక్ష, నన్ను వదిలేయండి, నాకు ఇవన్నీ అలవాటే, మీరు క్లాస్కి వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అంది అను. అను ఆ మాట అనడమే ఆలస్యం విక్రమ్ అను చేయి పెట్టి చేయి పట్టి కార్ దగ్గరికి లాక్కెళ్ళి ఫ్రంట్ సీట్లో ఆమెను పడేసి అతడు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అదంతా అక్కడ నిలబడి చూస్తున్న జై ఇంకా మోక్ష కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ వాళ్ళు కూడా వెంటనే వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చున్నారు ఇద్దరు. వాళ్ళు కూర్చోగానే విక్రమ్ కార్ స్టార్ట్ చేసి చాలా స్పీడ్గా హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. అను భయం భయంగా విక్రమ్ని చూస్తూ కూర్చుంది కార్లో. హాస్పిటల్ రాగానే విక్రమ్ దిగి అను వైపు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేశాడు. అను విక్రమ్ వైపు ఓసారి చూసి కార్ దిగి అక్కడ నిలబడింది. ఇప్పుడైనా లోపలికి వస్తావా, లేకపోతే బొట్టు పెట్టి హారతి పట్టాలా అన్నాడు విక్రమ్ అనునే షార్పుగా చూస్తూ. ఊహు అని విక్రమ్ వెనక అడుగులు వేస్తూ హాస్పిటల్ లోపలికి వెళ్ళింది అను. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక అనుని తీసుకెళ్ళి డాక్టర్ ముందు కూర్చోబెట్టాడు విక్రమ్. డాక్టర్ని చూడగానే భయంగా విక్రమ్ వైపు చూసింది అను. విక్రమ్ కళ్ళతోనే ఏం కాదు నేనున్నాను అని అను చేయిని పట్టుకొని ఆమె పక్కనే కూర్చున్నాడు ఇంకో చైర్లో తన పక్కన. ఏమైందండి అని అడిగారు డాక్టర్. విక్రమ్ అను చేయి తీసి డాక్టర్ గారి ముందు పెట్టాడు. ఓ my God, hand ఇంతలా కాలిపోయిందేంటి, ఎప్పుడు జరిగింది ఇది అని అడిగారు డాక్టర్ గారు అను చేయిని చూస్తూ. అడుగుతున్నారు కదా చెప్పు, నన్నేం చూస్తున్నావు అన్నాడు విక్రమ్. అది నిన్న జరిగింది సార్, వేడి గిన్నెను పట్టుకున్నాను చూసుకోకుండా, అందుకే అంది అను. అయ్యో చూసుకోవాలి కదా అమ్మా అని డాక్టర్ గారు ఆ గాయాన్ని క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి, ఓకే ఇది ఇలా కాస్త గాలికి ఉండనివ్వండి, అలా అయితేనే తగ్గుతుంది అని ఇంజెక్షన్ ఇస్తాను అని అన్నారు.
అప్పటికే అను కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతూ ఉన్నాయి గాయం మంటకి. ఆ ఇంజెక్షన్ చూసి భయపడి వద్దు అంది విక్రమ్ని చూసి. విక్రమ్ లేచి నిలబడి అను తలని అతడి కడుపుకి ఆంచుకొని పట్టుకున్నాడు. ఇక డాక్టర్ గారు అను హ్యాండ్కి ఇంజెక్షన్ వేసి అయిపోయిందమ్మా, ఇదిగో ఈ మెడిసిన్స్ వాడితే గాయం త్వరగా తగ్గిపోతుంది అని మెడిసిన్ రాసి ఇచ్చారు. విక్రమ్ అది తీసుకొని బిల్ కట్టేసి అలాగే మెడిసిన్ కూడా తీసుకొని పద అని అనుని బయటికి తీసుకువచ్చాడు. వాళ్ళు వచ్చేవరకు బయటే ఉన్నారు మోక్ష ఇంకా జై. అను ఎలా ఉందే ఇప్పుడు అని అడిగింది మోక్ష. హూ పర్లేదు అంది అను. నీ మొహం పర్లేదు, అసలు అంత దెబ్బ ఎలా తగిలిందే నీకు అని సీరియస్ అయ్యాడు విక్రమ్ అను పైన. విక్రమ్ రియాక్షన్కి మోక్ష ఇంకా జై అలానే చూస్తూ ఉన్నారు. అను మాత్రం పాపం వణుకుతున్న కోడిపిల్లలా మోక్ష వెనకాలకి వెళ్ళి చూస్తుంది విక్రమ్ని అక్కడే ఉంటే కొట్టేలా ఉన్నాడు అని. రేయ్ తను భయపడుతుంది, నువ్వు కాస్త ఆగు, పద ముందు కాలేజ్కి వెళ్దాం అన్నాడు జై. సరే పద అని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు విక్రమ్. అను ముందుగానే వెనక సీట్లో కూర్చుంది. అది మిర్రర్లో నుండి చూసిన విక్రమ్ ఒక ఐబ్రో రైజ్ చేసి చూశాడు అను వంక. దాంతో అను తల కిందికి వంచేసుకొని కూర్చుంది. విక్రమ్ కార్ స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తూ కాలేజ్ దగ్గరికి వచ్చాక జై నువ్వు మోక్ష కాలేజ్కి వెళ్ళండి, మేము కాసేపు ఆగి వస్తాము అని అన్నాడు. విక్రమ్ మాటలకి అను కళ్ళు పెద్దవి చేసుకొని మోక్ష చేయి పట్టుకుంది వద్దు అని తల అడ్డంగా ఊపుతూ. మోక్ష అన్నాడు విక్రమ్. హా అన్నయ్య అని మోక్ష అను చేయి వదిలించుకొని కార్ దిగి డోర్ వేసింది. జై కూడా దిగాక కార్ ఫాస్ట్గా అక్కడి నుండి మూవ్ అయ్యింది. వెళ్తున్న కార్నే చూస్తూ ఉన్న మోక్ష ఏంటి జై, అను మా అన్నయ్యకి ఎలా తెలుసు అని అడిగింది. అది మీ అన్నయ్యనే అడుగు, నన్నెందుకు అడుగుతున్నావు? ఛ మాకు తెలియక నిన్ను అడిగాలే గాని లంచ్ చేద్దాం పదా అంది మోక్ష. నాతో ఎందుకు నీకు, వెళ్ళి మీ ఫ్రెండ్స్తో తిను వెళ్ళి అన్నాడు జై ఎటో చూస్తూ. ఎందుకురా అంత పొగరు చూపిస్తున్నావు? వెంట పడుతున్నా కదా అని మరీ అంత తీసి పడేస్తావు నన్ను అంది మోక్ష. వద్దు అంటూ ఉంటే వెంట పడితే అలానే ఉంటుంది మరి. నేను లంచ్ చేద్దామని పిలిచా, కాపురం చేద్దామని కాదు.
మాటలు ఎక్కువ అవుతున్నాయి మోక్ష నీకు. ఇలాంటివి వద్దు అని నీకు చాలాసార్లే చెప్పాను. అయినా మారవా నువ్వు? నీ విషయంలో అయితే మారను జై నేను అంది మోక్ష స్థిరంగా. మోక్ష మాటలకి తన వైపు చూశాడు జై. నువ్వేం చేసినా ఎలా చూసినా నా డెసిషన్ మారదు జై. I love you. ఇది నా ఊపిరి ఉన్నంత వరకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది మోక్ష. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.